స్థిరంగా ఉన్నవారు, స్థిరంగా లేనటి వారిని గురించి కూడా పోయిన వారంలో మనం మాట్లాడుకున్నాం. ఈ వారంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నీ ఆత్మీయ విషయంలో స్థిరంగా ఉండాలి. మన ఆత్మీయ స్థితిలో మనం ఎలాగా ఉండాలి? స్థిరంగా ఉండాలి. ఇది సబ్జెక్ట్. హల్లెలూయా. ఆత్మీయ విషయంలో మనం స్థిరంగా ఉండకపోతే గాలికి పొట్టు ఏ విధంగా అయితే వెళ్తుందో మీకు తెలుసు కదా. గాలికి పొట్టు ఎట్ట వెళ్తుంది? తూర్పు నుంచి పరమటకు కొట్టింది అనుకో, ఎటు వెళ్ళిద్ది? తూర్పు నుంచి పరమటకు కొడితే గాలి కొడితే ఎటు వెళ్తుంది? పరమటికే వెళ్తుంది. అదే పరమటి నుంచి తూర్పు కొడితే, దక్షిణం నుంచి ఉత్తరానికి కొడితే, ఉత్తరం నుంచి దక్షిణానికి కొడితే, అంటే దానికి స్థిరము అంటే ఎటు గాలి పడితే అటు పోతుంది. అయితే ఒక క్రైస్తవునిగా, దేవుని బిడ్డగా, దేవునిలో వెదిగేవానిగా, దేవునిలో నిలబడే వ్యక్తిగా నీ జీవితంలో కూడా ఒక అద్భుతమైన స్థిరత్వం ఉండాలి. ఈ స్థిరత్వం మనిషిలో లేకపోతే నీ జీవితం కూడా నువ్వు ఎటు తిరుగుతున్నావో అట్లాగే ఉంటుంది నీ స్థిరం. ఒక దగ్గర నువ్వు నిలబడలేవు, ఒక దాని మీద నువ్వు నిలబడలేవు, ఒక దాని మీద నువ్వు మనసు పెట్టలేవు, ఒక దాన్ని నువ్వు సాధించలేవు, మరొక దాని కొరకు నువ్వు వేగిరపడలేవు. బట్ క్రైస్తవుడు ఎలాగ ఉండాలి అంటే మన ఆత్మీయ స్థితి, మన స్థితి ఎలాగ ఉండాలంటే నిలకడగలిగిన స్థితిని చేసుకోవాలి. ఎప్పుడైతే దీన్ని నిలకడగలిగిన స్థితిని మనం చేసుకుంటామో అప్పుడే దైవత్వాన్ని మనం పొందుకోగలుగుతాం, లేకపోతే పొందుకోలేము. ఇప్పుడు కొంతమంది చూడండి, ఆదివారం రోజు మందిరానికి పోతేనా దేవుడు, కానీ ఎక్కడ ఉండాలి దేవుడు? ఇక్కడ ఉండాలి. ఎక్కడుంటే చాలు అంటారు కొంతమంది. ఎందుకు నాకు ప్రేరేపణ మీలో ఎవరో ఒకరు అట్ట అనుకొని ఉంటారు అనుకుంటున్నా, అందుకే ఈ మాట వచ్చింది. ఖచ్చితంగా చెప్తాను నేను, ఖచ్చితంగా చెప్తాను, ఎవరో ఒకరు అనుకొని ఉంటారు ఈ మాట, ఎవరైనా సరే. ఆదివారం మందిరానికి పోతేనా దేవుడు, లేకపోతే లేదా? కానీ ప్రభు ఏమన్నాడు? ఒక్క దినమును పోగొట్టుకుంటే 1000 దినాల ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకున్నావు అన్నాడు. అంటే ఇప్పుడు ఉన్నట్టా లేనట్టా? ఉన్నట్టా లేనట్టు చెప్పాలి, ఉన్నట్టే కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన ఆత్మీయ జీవితాన్ని మనం ఏం చేయాలి? స్థిరముగా నిలబెట్టుకోవాలి. ఒక భక్తుడు నిలబెట్టుకున్నాడు. యెహోషువ గ్రంథంలో 24వ అధ్యాయములో 15వ వచనంలో చివరి భావాన్ని, చివరి మాటను ఒకసారి చదవండి. యెహోషువ 24:15 వచనంలో పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరుస్తున్న సందర్భం.
యెహోవాను సేవించుట.
చూడండి, బాగా మీరు అర్థం చేసుకోవాలి. దాన్ని రఫరఫా చదువుకుంటే వెళ్ళబాకమ్మా, నిదానంగా చదువు, అర్థమయ్యేటట్టుగా వాళ్ళు. మీరు మీ బైబిల్ ఎంతమంది ఉన్నాయి అందరు తీసి పెట్టుకోండి. అక్కడ చెబుతున్న మాటని చదవండి, అండర్లైన్ చేసుకోండి. చదువు తల్లి.
యెహోవాను సేవించుట
దేవునిని సేవించుట
మీ దృష్టికి కీడని తోచని ఎడల,
మీ అందరి దృష్టికి కీడని అది ఒకవేళ తోసిన వెడల
మీరు ఎవని సేవించెదరో,
మీరు ఎవరిని సేవిస్తారో
నది ఆదరిని
నది ఆదరినున్న మీ తల్లిదండ్రులు, మీ తాత ముత్తాతలు ఎవరినైతే సేవించారో వాళ్ళను ఒకవేళ సేవిస్తే మీరు సేవించండి, I don't care, అది నాకు అవసరం లేదు.
మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే,
శపితమైనటువంటి దేశంలో మీరు నివసిస్తున్నారు, అది కూడా నాకు అవసరం లేదు.
మీరెవరిని సేవించకోరినను
మీరు ఎవరినైనా సేవించండి, ఎవరినైనా కోరుకోండి, అదంతా నాకు అవసరం లేదు, నాకైతే అవసరం లేదు.
నేనును నా ఇంటి వారును
నేను మాత్రము, అండర్లైన్ చేసుకోండి, నేనును నా ఇంటి వారు మాత్రము దేవుణ్ణి మాత్రమే సేవిస్తాము.
యెహోవాను సేవించెదము.
ఏమైనా హల్లెలూయా. ఇది యెహోషువ తీసుకున్నట్టు ఒక గొప్ప తీర్మానం. ఈ తీర్మానం తీసుకునేటప్పుడు యెహోషువ ఎనికిడితి కూడా అనేకమైన అడ్డంగా మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఎలా ఫ్రెండ్స్ ఉన్నారో, ఈరోజు చెడగొట్టే ఫ్రెండ్స్ ఎలాగున్నారో, ఈరోజు లోకానుసారంగా నడిచే ఫ్రెండ్స్ ఎలాగున్నారో, ఈ రోజుల్లో లోకంలో ఉన్న దాన్ని, రమ్యమైన దాన్ని, ఇదే మంచిది, ఇదే నిజము, ఇదే వాస్తవము, అక్కడికి పోతే అదిరా, ఇక్కడికి పోతే ఇదిరా, అది సంబరంరా, ఇది సంబరంరా అనుకొని పోయి మంచి మనిషిని కూడా చెడగొట్టి చెడిపోయినట్టు భావంలో నడిపించే స్నేహితులు ఎలాగ ఉన్నారో ఆ రోజుల్లో కూడా యెహోషువకి ఇలాంటి ఎదిరింపు ఎదురయ్యింది. కానీ ఎదిరింపు ఎదురైనప్పుడు కానీ వాళ్ళందరి మాటలు మాత్రం యెహోషువ పట్టించుకోలేదు. కానీ దేవుని దగ్గర నుంచి తీసుకున్న తీర్మానం ఏదైతే యెహోషువకి కలిగిందో ఆ తీర్మానంలో నడవటానికి నిర్ణయించుకున్నాడు యెహోషువ. హల్లెలూయా. ఇది మనిషి తీసుకోవాల్సిన తీర్మానం. అందుకే యెహోషువ అయా లోయలో సూర్యుడుంటే, ఏ సూర్యుడా ఆగిపో అన్నాడు. యెహోషువ గ్రంథాన్ని మీరు చదివితే తేటగా అర్థమైపోతుంది. యెహోషువ ఒక సూర్యుడిని, సూర్యుడా నువ్వు ఆగిపో అనగానే అయా లోయ అనబడినట్టు ఆ లోయలు ఏమైపోయిందంటే సూర్యుడు అక్కడే నిలిచిపోయాడు.
చంద్రుడా నువ్వు ఆగిపో అని గిబియోన్లో యెహోషువ కోరుకుంటే చంద్రుడు కూడా అక్కడే ఆగిపోయాడు. కారణం ఏమిటో తెలుసా? నన్ను నమ్ముకున్నాడు, నా మీద ఆశ పెట్టుకున్నాడు, నేనే గురి అని నమ్ముకున్నాడు. ఆ మంచి తీర్మానాన్ని తీసుకున్న ఈ వ్యక్తికి నేను సహాయం చేయాలి, శత్రువు బాధ నుంచి నా బిడ్డ విడిపించబడాలి, శత్రువు తత్వముల నుంచి నా కుటుంబం విడిపించబడాలి, భూమి మీద సమాధానంగా నా బిడ్డ బ్రతకాలి అని శత్రువు వస్తుంటే శత్రువు ఓడించే దాని కొరకు చీకటిలో ఏం చేయాలో అర్థం కాక యెహోషువ భయపడతాడన్న ఉద్దేశంతో అయ్యా లోయలో సూర్యుడును దేవుడు ఆపేశాడు. గిబియోనులో చంద్రుడును దేవుడు ఆపేశాడు. అతను తీసుకున్న తీర్మానాన్ని బట్టి. బట్ ఈరోజు నువ్వు తీసుకున్న తీర్మానం ఏదైనా సరే ఆ తీర్మానంలో నువ్వు కానీ ప్రభువుని అడగగలిగితే, ఆ తీర్మానంలో నువ్వు ప్రభువుని అడగగలిగితే నీ జీవితం నీతిగా నిజాయితీగా దేవుని ఎదుట దేవుని యొక్క పట్ల ప్రత్యక్షంగా కనబడుతుగానే ఉంటే, మనుషుడు లెక్క చేసినా, మనుషుడు లెక్క చేయకపోయినా, మనుషుడు పట్టించుకున్నా, మనుషుడు పట్టించుకోలేకపోయినా, మనుషుడు సహాయం చేసినా, మనుషుడు సహాయం చేయలేకపోయినా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు తీసుకున్న తీర్మానము ఒక అద్భుతమైన తీర్మానంగా ఉన్నప్పుడు, నీ తీర్మానంలో నిజాయితీ కనపడుతున్నప్పుడు, నీ తీర్మానంలో యథార్థత కనపడుతూ ఉన్నప్పుడు, యెహోషువ ఆజ్ఞాపించినట్లుగా నువ్వు దేనైనా ఆజ్ఞాపించగలిగితే ఆ ఆజ్ఞకు కూడా దేవుడు స్పందించే విధంగా చేయగలడు.
హల్లెలూయా.
ఇది తీర్మానం. కానీ ఈరోజు మందిరానికి వస్తున్న వాళ్ళ తీర్మానాలు, ఈరోజు బాప్తిసం తీసుకున్నట్టు వారి తీర్మానాలు, ఈరోజు ప్రార్థనకు వస్తానని తీసుకున్న వారి తీర్మానాలు, అయ్యా ఈరోజు జనవరి 1 సీరియల్ చూడనయ్యా తీర్మానం, సినిమా చూడనయ్యా తీర్మానం, పేకాట ఆడనయ్యా తీర్మానం, మందు తాగనయ్యా తీర్మానం, బెట్టింగ్ ఆడనయ్యా తీర్మానం, అనవసరమైన విషయాలు నా తల్లిదండ్రులు నేను బాధ పెట్టనయ్యా తీర్మానం. కానీ ఏ తీర్మానంలో ఈరోజు మనుషుడు నిలబడుతున్నాడు? ఎలాంటి తీర్మానంలో మనుషుడు నిలబడుతున్నాడు? ఈరోజు ఆ చేసిన తీర్మానాన్ని నువ్వు లెక్క చేయకుండా ఉంటున్నావు కనుకనే ఈరోజు అనేకమైన కుటుంబాల్లో శపితమైన జీవితాలు అనుభవిస్తున్నాయి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, కన్నీళ్లు, సమాధానం లేకపోవటం, సంతోషం లేకపోవటం, నెమ్మది లేకపోవటం. అన్నదమ్ముళ్ళు అంటే వాడిది వాడిదే, నాది నాదే, వాడిది వాడిదే, నాది నాదే, నాకు చెబుతున్నది వాడి సంగతి, నాకు చెప్పొద్దు వాడి సంగతి, వాడిది వాడిదే. అక్క చెల్లెల్ని కదిలించు, ఆ పిల్లకైతే మంచి చీర తీసిస్తారు కానీ నాకు మాత్రము మంచి చీర తీసేయరు. స్వార్థము, స్వార్థం. మళ్ళీ వీళ్ళు ఎవరు?
ఎవరిల్లు? మంచి తీర్మానం తీసుకున్న వాళ్ళే, ప్రభువులకు వచ్చేవారే, ప్రార్థనకు పోయేవాళ్ళే, హల్లెలూయా స్తుతి మహిమ అనేవాళ్ళే, ఇంకా ప్రార్థన పూర్వకంగా నడిపేచ్చే భావము కలిగినటి వారే, ప్రార్థనలో ఉన్నటి వారే, ప్రార్థనకు వచ్చేవాళ్లే, అద్భుతాలు చూసిన వారే, ఆశ్చర్యకార్యాలు చూసిన వారే, నిన్న జరిగినట్టు అద్భుతం మహా అద్భుతం అని చెప్పినట్టు వాళ్ళే. నేను ఒకప్పుడు ఎలాగున్నాను, ఇప్పుడు ఎలాగైపోయాను, కారణం దేవుడే అని చెప్పినట్టు వాళ్ళే. ఈరోజు తీసుకున్న తీర్మానాలు ఆశ్చర్యకరంగా కనిపించవు, కానీ దేవుణ్ణి కించపరిచే స్థితిలో కనబడుతున్నాయి దేవుని బిడ్డలారా. అందుకే యెహోషువ తీసుకున్న తీర్మానం, అమోరీయులు ఎలాగైనా ఉండని, మోయాబీయులు ఎలాగైనా ఉండని, పారసీయులు ఎలాగైనా ఉండని, మీరు ఎలాగైనా ఉండండి, కానీ నేను మాత్రము అలాగ ఉండను. నేను నా ఇంటి వారు మాత్రము దేవుణ్ణి మాత్రమే సేవిస్తాము. మీ కుటుంబాలు అలాగ ఉండును గాక. కొట్టండి గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. మీ కుటుంబాలు అలాగే ఉండును గాక, అలాంటి తీర్మానములో నుండును గాక, అలాంటి ఆశీర్వాదంగానే ఉండును గాక. నువ్వు ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన కాడ ఒక తీర్మానం, నీ ఓనర్ దగ్గర ఒక తీర్మానం, నీ మేనేజర్ దగ్గర ఒక తీర్మానం, నీ వ్యక్తిగత జీవితంగా నువ్వు వెళుతూ వస్తూ నువ్వు మాట్లాడుతున్న నీ ఫ్రెండ్ దగ్గర తీసుకున్న తీర్మానం. ఈరోజు ఫ్రెండ్గా నియమించబడి ఫ్రెండ్తో సావాసం చేసి ఆ కుటుంబానికి ఎసరు పెడుతున్నట్టు వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ భూమి మీద, లేరా? ఫ్రెండ్గా ఉంటారు, ఆ కుటుంబానికి ఎసరు పెడతారు. ఫ్రెండ్గానే ఉంటారు, ఆ కుటుంబాన్ని పతనం కోరుకుంటారు. ఫ్రెండ్గానే ఉంటారు, వాళ్ళు చెప్పినట్టు మాట గుండెల్లో పెట్టుకోరు, కానీ అది మొత్తం తీసుకుపోయి బట్ట బయలుగా బయట చెబుతారు. ఒరే నువ్వు వాడితోనే ఉంటున్నావు కదరా, నువ్వు ఆమెతో ఉంటున్నావు కదరా అంటే, నేనేందో ఊరక పోతున్నాను అంతేగాని నాకేం అవసరం లేదు, వాడు ఇది ఆమె ఇది అని చెప్పుకుంటాడు. అలాంటి తీర్మానాన్ని మనము తీసుకోవాలి. ప్రార్థనకి వెళ్ళే నీ జీవితంలో ఎలాంటి తీర్మానం ఉండాలంటే యెహోషువ చేసుకున్న తీర్మానం. ఇలాగే ప్రార్థనకు వచ్చే ఒక వ్యక్తి కూడా ఇలాగే ప్రార్థనకు వస్తాడు. ఒక వ్యక్తి వచ్చి ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాడు. ఆరాధిస్తూ ఆరాధిస్తూ ప్రభువుల నుంచి తప్పిపోయాడు, మళ్ళీ లోకంలో పడిపోయాడు, మందుకు అలవాటు పడ్డాడు, ఇష్టానుసారమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడు. అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరోజు 24 గంటల కడుపు నొప్పి వచ్చేసింది. నొప్పి రాగానే ఆ డాక్టర్ దగ్గరికి పోగానే ఇమీడియట్గా ఈ వ్యక్తికి ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఈ వ్యక్తి బ్రతకడు అని చెప్పారు. అప్పుడు గుర్తుకొచ్చాడు దేవుని సేవకుడు, అప్పుడు గుర్తుకొచ్చాడు దేవుని దాసుడు, అప్పుడు గుర్తుకొచ్చింది పాస్టమ్మ, అప్పుడు గుర్తుకొచ్చాడు పాస్టర్. కానీ పాస్టర్కే పాస్టమ్మకి తప్పదుగా పోయారు, ప్రార్థన చేశారు, సంఘంలో ఏడ్చారు, ప్రార్థన చేశారు. దేవుడు గొప్ప కార్యం చేశాడు. 24 గంటల కడుపు నొప్పి సక్సెస్ చేశాడు. పాస్టర్ గారికి చెప్పాడు, అన్నా అప్పుడు నేను అప్పుడప్పుడు కీబోర్డ్ నేర్చుకునేవాడిని కదా, ఇక మీదట మన మందిరంలో కీబోర్డు నేనే వామిస్తానని మాట చెప్పాడట.
లాస్ట్ చెప్పేదానికి కూడా కొట్టండి, లాస్ట్ చెప్పేదానికి కూడా కొట్టండి. హల్లెలూయా. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు కీబోర్డు ఆమిచాడు. 6వ సంవత్సరంలో ఎతికితే కనపడలేదు. ఏడ్రా కీబోర్డు ఆమిచేవాడు అని అంటే రాట్లా. ఏడున్నాడు రేడంటే ఆటోలు నడిపే వాళ్ళకి వడ్డీకి ఇస్తున్నాడు పోయి, ఆటో నడిపే వాళ్ళకి వడ్డీకి ఇస్తున్నాడు పోయి, రెగ్యులర్గా ఇస్తున్నాడు. అక్కడికి పోయి ఏంద్రా ఇక్కడ ఉన్నావు అంటే ప్రార్థనకు పోతున్నాను కానీ ఏం అర్థం కావట్లేదు నాకు, ఎక్కట్లేదు అసలు అని చెప్పాడు. ఆటో వాళ్ళకి వడ్డీకి ఇస్తున్నాడు అంట. వడ్డీకి ఇస్తా వడ్డీకి ఇస్తా ఆ తర్వాత వాడి జీవితం ఏమైపోయింది నాకు తెలియదు. ఇప్పుడు కొట్టండి చప్పట్లో. తీరా చూస్తే నిజంగా చనిపోయాడు ఆ వ్యక్తి, నిజంగా చనిపోయాడు, నిజంగా చనిపోయాడు. నేను చెప్తున్నా, నిజంగా చనిపోయాడు. సాక్ష్యం చూపించమంటే చూపిస్తా. దేవుని ఎదుట ఆటలు కాదు, దేవుని ఎదుట నువ్వు ఆటలు కాదు, తీసుకున్న విషయంలో ఆటలు కాదు, తీర్మానం తీసుకున్న విషయంలో ఆటలు కాదు, నిజాయితీగా ఉండే విషయంలో ఆటలు కాదు. ఎలా ఉండాలంటే నిలకడగా ఉండాలి. ప్రభు నిన్ను ఏం కోరుకున్నాడు? ఏమన్నా ఏటన పోయమన్నాడా? లేకపోతే ఇంకేమన్నా ముక్కుబడి చేయమన్నాడా? ఏం చెప్పాడు ఆయన? రక్షించబడు, భూమి మీద నమ్మకంగా బ్రతకమన్నాడు. అదేగా ఆయన కోరుకుంది. బాప్తిసం తీసుకో, రక్షించబడు, భూమి మీద నమ్మకంగా బ్రతుకు, ఒకరిని మోసం చేయబాకు, అబద్ధాలు చెప్పబాకు, ఉన్నదంటూ తృప్తికి బ్రతుకు, ఆయనకి మాత్రం నమ్మకంగా ఉండన్నాడు. అంతేగా. ఇంకేమైనా పోయమన్నాడా? నాకు పలానా రోజు ఒక ఏటను పోయి, పలానా రోజు ఒక దాన్ని పోయి అని చెప్పాడు దేవుడు ఏమన్నా? ఎక్కడన్నా బైబిల్లో ఉందా? అక్కడ లేదు. నువ్వు ఆయన కోసం బ్రతకటమే తీసుకున్న తీర్మానము. ఆమేన్, హల్లెలూయా. నీ తీర్మానంలో నిజాయితీ కనపడాలి, నీ తీర్మానంలో నిజాయితీ కనపడాలి, నీ తీర్మానంలో నమ్మకం కలగాలి. బట్ అందుకు దేవుడు దగ్గర యెహోషువ కోరుకున్నాడు, మీరు ఏమైనా చేయండి కానీ అవన్నీ నాకు అవసరం లేదు, నేను నా కుటుంబం మాత్రము దేవుని ఎదుట నమ్మకంగా ఉంటామని తీర్మానం తీసుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటి ఎక్కడ తీర్మానం? మొట్టమొదటి ఎక్కడ తీర్మానం? సంఘములో తీర్మానం. రెండవది ఎక్కడ తీర్మానం? మన ఆత్మ సంబంధమైన విషయంలో తీర్మానం. రూతమ్మ ఏ విధంగా తీర్మానం తీసుకుందో ఒకసారి చదవండి అమ్మా. రూతమ్మ, రూతు గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనాన్ని ఒకసారి చదువు.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు,
అందుకు రూతమ్మ నా కోడల్ని నా ఎమ్మడ రావద్దు అని,
నన్ను విడిచిపెట్టుమనియు,
నన్ను విడిచిపెట్టమనియు, నన్ను మేము బ్రతిమలాడుకొనవద్దు,
నన్ను బ్రతిమాలుకొనవద్దు, నీవు వెళ్ళు చోటికి నేను వచ్చెదను.
చూడండి, ఆమె తీసుకున్న ఏం తీర్మానం? ఎవరేమా ఈ ప్రమాణం చేస్తుంది? ఎవరేమా? రూతమ్మ. ఎవరికి ప్రమాణం చేస్తుంది? తన అత్త ఎవరు? నయోమికి. ఏం చేస్తుంది? నయోమి వయసు ఇంచుమించు ఎంత ఉంటుంది అప్పుడు? ఉండొచ్చు బహుశా ఒక 50-55, అంతేనా? అంతే ఉంటుందమ్మా. అంటే ముసలి వయసా యంగ్ వయసా అమ్మా?
అత్త స్థలం అంతే. అత్త ఏజ్ అంటే అంతే ఉండొచ్చు.
అంతే, నిజమే. అత్త ఏజ్ అంటే అంతే. కానీ ఆ వయసులో తీర్మానం ఎవరు తీసుకుంటున్నారు? కోడలు తీసుకుంటుంది. ఎవరి విషయంలో? తన అత్త విషయంలో. ఏమని? నువ్వు వెళ్ళే చోటు నన్ను రావద్దని మాత్రం అనొద్దు. ఎందుకు తెలుసా? ఈ వయసులో నువ్వు కష్టపడలేవు, ఈ వయసులో నీకు చేత కాదు, ఈ వయసులో నువ్వు ఇబ్బంది పడతావు. కాబట్టి నీకు నేను తోడుగా వస్తాను అత్తమ్మా, నన్ను మాత్రం నువ్వు రావద్దనే మాట నువ్వు అనొద్దు. ఏమండి, ఎంత మంచి తీర్మానం చూడు. తీర్మానమా కదా? మనకి కొన్నిసార్లు ఆ తీర్మానాలు వస్తాయి, తీర్మానాలు ఉండవు కదా. ఉంటాయా? ఉండవు. ఎవరిదో ఎందుకు, నాదే చెప్తా ఒక చిన్న మాట. నేను అప్పుడు అరుణా రెసిడెన్షియల్లో చదువుకునేటప్పుడు, ఊర్లో అరుణా రెసిడెన్షియల్లో చదువుకునేటప్పుడు మా నాన్న ఎనికిడి తెచ్చేవాడు. మా నాన్న ఎలా ఉండేవాడు? మా అమ్మ ఎర్రగా ఉంటుంది, నేను కూడా ఎర్రంగా పుట్టినా. మా నాన్న ఎలా ఉంటాడు? నల్లగా ఉంటాడు. మా నాన్న ఎనికిడిది పోతే మా ఫ్రెండ్స్ మీ నాన్న అని అంటారేమోనని మా నాన్నకు 1 కిలోమీటర్ దూరం నడిచాను నేను. నేను మంచివాడినా పాపిస్తాడినా చెప్పండి? మంచివాడినా పాపిస్తాడినా? నేను నిజంగా పాపిస్తాండి. ఏమైనా హల్లెలూయా. అదే నా తండ్రి 5 కిలోమీటర్ల భుజం మీద మోసుకొని వెళ్ళి నన్ను నడిపించు, నా కాలు కందిద్దేమని నడిపించుకొని పోయిండు. నా తండ్రి విలువ నేను గుర్తించలేకపోయినాను. ఆ విషయాలు ఇప్పుడు గుర్తుపెట్టుకుంటే మా నాన్న అమాంతంగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకోవాలనిపించింది నాకు. కానీ ముద్దు పెట్టుకోవడానికి మా నాన్నేడు ఇప్పుడు? హల్లెలూయా. మనం తీసుకునే తీర్మానం దేవునికి మహిమ తేవాలి. మనం తీసుకున్న తీర్మానం ఎదుటి వ్యక్తికి కనువిప్పు కలుగు చేయాలి. కానీ రూతమ్మ తీసుకున్న తీర్మానం, ముసలి దానివి నువ్వు, అత్తమ్మ నువ్వు నన్ను రావద్దు అని అనొద్దు. నువ్వు చెట్టు కింద ఉంటే చెట్టు కింద ఉంటా, నువ్వు గుడిసెలో ఉంటే గుడిసెలోనే ఉంటా, నువ్వు రాయి కిందే నీడనుంటే అదే నీడ కింద నేను ఉంటాను. కానీ నన్ను మాత్రం నువ్వు రావద్దు, నన్ను వెంబడించొద్దని నువ్వు అనొద్దు. నేను నీతో పాటు వస్తాను, నువ్వు ఉన్న దగ్గర ఉంటాను, నీకు సహకారిగా నేను ఉంటానని తీసుకున్న తీర్మానము రూతమ్మ తీర్మానం. ఈరోజు నువ్వు తీర్మానం తీసుకోగలుగుతున్నావా? ప్రభువా, మందిరానికి ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నేను బాప్తిసం తీసుకునేటప్పుడు నీకు మాత్రమే ప్రమాణం చేశాను. నేను మందిరానికి వస్తానయ్యా, నీ సన్నిధిలో నేను గడుపుతానయ్యా, నేను నీతిగా నిజాయితీగా బ్రతుకుతానయ్యా. భూమి మీద నన్ను కన్న నా తల్లికి నా తండ్రికి నేను పేరు ప్రఖ్యాత తీసుకొస్తానయ్యా, నన్ను కని ఈ భూమి మీదకి పంపించిన నీకు నేను నమ్మకంగా ఉంటానయ్యా అని తీసుకున్న తీర్మానం ఈరోజు నీకు గుర్తుందా? ఈరోజు ఆ తీర్మానాన్ని ఎంతమంది తోసేస్తున్నారు? ఈరోజు ఆ తీర్మానాన్ని ఎంతమంది పాటిస్తున్నారు? ఈరోజు ఆ తీర్మానం ప్రకారం ఎంతమంది బ్రతుకుతున్నారు? ఒక్కసారి ఆలకించండి, ఆలోచించండి. అందుకే నీ ఆత్మ సంబంధమైన విషయంలో ఎలాగ ఉండాలయ్యా నువ్వు అంటే, నువ్వు తీసుకునే తీర్మానం ఎలాగ ఉండాలి అంటే స్థిరంగా ఉండాలి. నీ ఆత్మ సంబంధమైన విషయం ఎలాగ ఉండాలంటే స్థిరముగా ఉండాలి. ఏ గాలి తోలితే ఆ సాప ఎత్తొద్దు కదా. కాస్త డబ్బులు ఉన్న వాళ్ళు మాట్లాడారనుకోండి, వాళ్ళ పక్క మాట్లాడతాం మనం. మనకున్న అంటే అంతే కదా. కాస్త డబ్బులు ఉన్నాయి అనుకో అక్క పట్ల, ఈడు పేదోడు అనుకో, ఈడు చేసింది మంచి పని అయినా ఏయ్ నువ్వు ఆయన ముందు అట్లుంటావా అని అంటాం మనం. ఎందుకు? రేపొద్దున ఈడికి డబ్బులు ఈడేమోనని మన బుద్ధి ఇది. కానీ యేసు ప్రభు వారు పక్కెట్లో తూకం వేస్తే ఎలాగుంటది? ఎలా ఉంటుంది? న్యాయబద్ధమైన తూకము. నువ్వు బంధువు అయినా రక్త సంబంధమైన ఎవరివైనా సరే న్యాయము న్యాయమే. అది ప్రభు మనకు నేర్పించేది. కాబట్టి రూతము తీసుకున్న తీర్మానం. ఇంకొక ఆయన తీసుకున్నాడు ఒక తీర్మానం చూడు. రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము 3 నుంచి 5 వచనాల వరకు.
బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు
బేతేలులో ఉన్న ప్రవక్త శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును
ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని
పరమునకు తీసుకొని పోవునని నీ వెరుగుదువా అని ఎలీషాను వాళ్ళు అడగగా, అతడు నేను ఎరుగుదును, మీరు
నీవెరుగుదువా అని ఎలీషాను అడగగా, అతడు నేను ఎరుగుదును, మీరు ఊరకుండుడనెను.
ఊరక ఉండుడి అని అనెను.
అనెను. పిమ్మట ఎలీషా ఏలియా ఎలీషా యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా,
పిమ్మట ఎలీషా ఏలియా 5వ వచనం చదువు.
యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడగగా, అతడు నేను ఎరుగుదును, మీరు ఊరకుండుడనెను. అంతట ఏలియా యెహోవా నన్ను యొర్దానునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవము తోడు
ప్రమాణం చేస్తున్నాడు ఆయన, యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు, చూడండి, నేను నిన్ను విడవను అని చెప్పగా.
నీ జీవము తోడు, నేను నిన్ను విడువనని చెప్పెను గనుక.
ఇది మొత్తం మీకు ఎందుకు చదివించానంటే ఈ సమాధానం రావడానికి నేను చదివించాను. ఇక్కడ ఏలియా ఎలీషా ఇద్దరు దైవజనులు. ఏలియా పెద్ద దైవజనుడు, ఎలీషా ఆయన శిష్యుడు. కానీ ఏలియా ఎక్కడికి వెళ్తున్నాడు? పరముకు వెళ్తున్నాడు. దేవుడు పిలిచాడు, ఇక్కడ నీకు భూమి మీద టైం అయిపోయింది, ఇక మీదట నువ్వు నా దగ్గరికి వచ్చేసేయి, మిగతా ఏదైనా ఉంటే ఎలీషా చూసుకుంటాడని ఏలియాకి చెప్పి దేవుడు పిలిచాడు. దేవుడు ఏలియాకి చెప్పిన విషయము ఏలియా తన శిష్యుడైన ఎలీషాకి చెప్తున్నాడు ఈ మాట. ఏమని? అరే బాబు, నాకు సమయం అయిపోయింది, నేను వెళుతున్నాను, దేవుడు నన్ను పరముకు రమ్మన్నాడు, నేను నడిచిన జీవితం ఏమిటో, నేను బ్రతికిన జీవితం ఏమిటో, నేను ఎక్కడ ఓర్చుకున్నానో, నేను ఎక్కడ తగ్గించుకున్నానో, దేంట్లో ముందుకు వెళ్ళానో, ఏ విధంగా ప్రవర్తించానో, ఏ విధంగా ప్రవర్తిస్తే ఈ భూమి మీద ఆశీర్వాదం ఉన్నదో, ఏ విధంగా ప్రవర్తిస్తే దీవెన ఉన్నదో, ఇవన్నీ నా శిష్యుడిగా నువ్వు గమనించావు, నువ్వు గుర్తించావు. కాబట్టి నేను ఏ విధంగా నడవాలనుకున్నానో ఆ నడకను దేవుడు నడిపించాడు కనుక నీవు నన్ను చూసి నేర్చుకున్న ఈ విషయాన్ని నేర్చుకొని మిగతా వాళ్ళకి నేర్పించు. నాకు సమయం అయింది, నాకు టైం అయింది, నేను వెళ్ళిపోతున్నానని తన యజమానుడు శిష్యుడికి చెప్పాడు. బట్ అప్పుడు ఏలియా చెప్తున్నట్టు విషయాన్ని ఎలీషా ఏమంటున్నాడంటే, అయ్యా దేవుని జీవముతోడు, నీ జీవము తోడయ్యా, నిన్ను నన్ను మరణము తప్ప వేది వేరు చేయవద్దయ్యా, నువ్వు వెళ్ళిన కాడే నేను ఉంటానయ్యా అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆ పిల్లగాని వచ్చిందనుకో, నేను రాను చెబుతాను. నీకు ఆ పిల్ల కావాలంటేనేమో మేము ఆగుతాము, నా సైడ్ ఐదారుగురు ఉన్నారు, మేము కావాలంటే ఆ పిల్ల మానుకోవాలి. ఇది మందిరాల్లో జరుగుతున్న విషయాలు. జరుగుతున్నాయా జరగలేదా? లేకపోతే కొత్తగా చెబుతున్నాను నేను, మీకు తెలీదా? జరుగుతున్నాయా లేదా? హల్లెలూయా. జరుగుతున్నాయమ్మా తల్లుల్లారా. అమ్మా ఓహో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మీ మందిరంలో జరగలేదు, మిగతా మందిరంలో సంగతి చెబుతున్నా. ఎలాగా జరుగుతుంది? అప్పుడు ఎలీషా తీసుకున్న తీర్మానం, నీ జీవంతోడు దేవుని జీవంతోడు నిన్ను నన్ను మరణం తప్ప ఏది వేరు చేయొద్దు, నేను వెళ్ళను అంటున్నాడు. ఇంకా కొంతమంది ఏలియా మీద కొన్ని మాటలు ఉండగానే ఆ మాటలు కూడా ఎలీషా తిరస్కరిస్తున్నాడు. నువ్వు అలాగా అనటానికి వీలు లేదు, ఆయన ఎటువంటి వాడో నాకు తెలుసు, మొట్టమొదటి మీరు నోరు మూయండి అని చెప్తున్నాడు. ఇది తీసుకునే తీర్మానం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో కూడా చిన్న చిన్న విషయాలకి నువ్వు ఎగరొద్దు, ఎగిరిపడద్దు. కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు లేని కుటుంబం ఏ కుటుంబము లేదు. హల్లెలూయా. ఇందాక పాస్టమ్మ గారు నన్ను దేశపోయి బిల్డింగ్ మీద కూర్చోబెట్టింది. నేనేం పెద్ద భక్తి పరున్నాని, నేనేదో చేసినానని కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రతి కుటుంబంలో సమస్య వస్తుంది, నేను రాదనట్లేదు. కానీ అప్పుడు మీద ఇప్పుడు మీద ఇప్పుడు మాత్రం మీ ఆత్మీయ తండ్రి మంచోడే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన ఆత్మ సంబంధమైన జీవితం ఎలాగా ఉండాలి దేవుని ఎదుట అంటే ఏ మనుషుడిని మనం పోలి ఉండటానికి వీల్లేదు. ఆ వ్యక్తిని చూసి మనం నడవద్దు, ఈ వ్యక్తిని చూసి మనం నడవద్దు. కానీ మనం ఎవరిని చూసి నడవాలి అంటే ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మాత్రమే చూసి మనము, ఇందులో ఉన్న 66 పుస్తకాలను చూసి మనము నమ్మాలి. ఇందులో ఏ మాట కూడా ఎక్కడ కూడా వృద్ధాగా రాసినట్టు మాట లేదు. అందుకే ఆయన నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడో పరలోక రాజ్యానికి చేరలేడు అని ఖచ్చితంగా ఈ గ్రంథం చెబుతుంది. ఈ లోకంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, కానీ ఈ గ్రంథం చెప్పినట్టు విధంగా, ఈ గ్రంథం మార్చుకోమని చెప్పినట్టు విధంగా ఏ గ్రంథము చెప్పలేదు. ఈ గ్రంథము చదివినట్టు వాడు తాగుడు మానుకున్నాడు, ఈ గ్రంథం చదివినట్టు వాడు వ్యభిచారం మానుకున్నాడు, ఈ గ్రంథం చదివినట్టు వాడు దేశనిమ్మిరిగా ఉన్నట్టు వాడు మానుకున్నాడు. ఈ గ్రంథం చదివిన ప్రతి బిడ్డ కూడా తన పరిశుద్ధతను కాపాడుకోగలిగినాడు. అది యేసుక్రీస్తు ప్రభు అంటే. అందుకే ఆయన అన్నాడు, నేను పరిశుద్ధుడిని, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా చెప్పగలడా అని ప్రపంచానికి సవాలు విసిరాడు ప్రభువారు. కానీ ఎవరైనా చెప్పగలిగారా? ఈ బైబిల్ చదివినటువంటి వాళ్ళు ఎంతో మంది, మన తాతలు ముత్తాతలు పితరులు ఎంతో మంది ఉన్నారు. అప్పుడు నుంచి ఇప్పుడు వరకు కూడా ఇక బైబిల్లో ఏమి లేదని చెప్పగలిగినట్టు మగాడు కానీ మనగాడు కానీ ఎవరైనా ఉన్నారా? ఇప్పటికి చదువుతూనే ఉన్నారు. ఇంకా బావుల నీళ్లు బయటికి వస్తుంటే ఇంకా బావుల నీళ్లు ఊరినట్టుగా బైబిల్ గ్రంథంలో మాటలు ఊరుతూనే ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రభు కార్యం చేస్తూ ముందుకు వెళుతున్నాడు. అందుకే ఈరోజు పాపి మారుతున్నాడు, అందుకే ఈరోజు తాగుబోతు మారుతున్నాడు, అందుకే ఈరోజు వ్యభిచారులు మారుతున్నారు, అందుకే ఈరోజు డ్రగ్స్ చేసేవాళ్ళు మారుతున్నారు, ఈ లోకానుసారంగా నడిచేవాళ్ళు అంటే మారుకుంటున్నారు. కారణం ఏమిటంటే పరిశుద్ధ గ్రంథము వాళ్ళకి నేర్పించిన నేర్పు. కాబట్టి ఈ తీర్మానంలో నువ్వు ఉండగలిగినట్టయితే నీ తీర్మానాన్ని తగినట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. సంగమా, ఈరోజు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి తీర్మానం తీసుకున్నావు? యెహోషువ తీసుకున్న తీర్మానం, యెహోషువ తీసుకున్న నిర్ణయం, యెహోషువ తీసుకున్నట్టు మాట ఏమాత్రం వెనక్కి తీసుకోలేదు. ఆ ప్రకారంగానే నడిచాడు. కాబట్టి ఇదిగో యెహోషువాని దేవుడు ఏ విధంగా నడిపించాడో ఆ యెహోషువ గ్రంథంలో చదివితే గుండెలు పగిలిపోతాయి. ఏమిటండి, ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడును ఆగమంటే ఆగిపోవటం మాటలా? ఏమండి మాటలా? సూర్యుడును ఆగమంటే ఆగిపోయాయి, చంద్రుడిని ఆగమంటే ఆగిపోయింది అంటే మాటలా?
ఈరోజు పనికి మాలిన మనం ప్రార్థన చేస్తేనే దయ్యాలు బయటపడుతున్నాయి, అవునా కదా? కానీ ఆ రోజుల్లో దేవుని దగ్గర తీసుకున్న తీర్మానం ఎట్టటి తీర్మానమో ఆ తీర్మానాన్ని యెహోషువ నిలబెట్టేటట్టుగా చేసింది. ఈరోజు నువ్వు తీసుకున్న తీర్మానం ఎటువంటిదైతే ఉన్నదో ఆ తీర్మానంలో నువ్వు నడవటానికి ఏ కార్యక్రమం చేయడానికి నువ్వు పూనుకున్నావో అదే కార్యక్రమంలో నిన్ను దేవుడు పైవానిగా నిన్ను పైకి తీసుకుని వెళ్తాడు, పైవానిగా నిన్ను ఆశీర్వదిస్తాడు, తలగా నిన్ను ఆశీర్వదిస్తాడు, తలగా నిన్ను దీవిస్తాడు. ముదిమి వయసు వచ్చినటువంటి రూతమ్మ, ఆ నయోమి విషయంలో రూతమ్మ తీసుకున్న తీర్మానం నువ్వు ఈరోజు తీసుకోగలిగితే, ఆ తీర్మానంలో నువ్వు నడవగలిగినట్లుగానే అయితే ఆ తీర్మానం నిన్ను స్థిరపరుస్తుంది, ఆ తీర్మానం నిన్ను పరిశుద్ధపరుస్తుంది, ఆ తీర్మానం నిన్ను పొడిగించుతుంది, ఆ తీర్మానం నీకు కింద యేసు ప్రభు వారు గాడిద మీద కూర్చుంటే దుప్పట్లు పరిచి యేసు ప్రభు వారు గాడిద మీద ఊరేగింపించుకొని వెళుతూ ఉన్నట్లుగా నిన్ను కూడా దేవాది దేవుడు ఊరేగింపు చేస్తాడు. నీ ఇంటి మధ్యలో, నీ వారి మధ్యలో, నీ భర్త మధ్యలో, నీ భార్య మధ్యలో, నీ పిల్లల మధ్యలో. ఉదాహరణకి ఇప్పుడు పాస్టమ్మ గారు చెప్పింది, నా భర్త ఏం చెప్పింది చెప్పండి, ఏం చెప్పిందామా?
గిఫ్ట్ అని.
గట్టిగా చెప్పండి అమ్మా, మంచిది చెడ్డదని చెప్పింది కూడా తప్పేనా? చెప్పండి, ఏం చెప్పిందామా?
నేను గిఫ్ట్ అంట.
దేవుడిచ్చిన
గిఫ్ట్ అంట.
నేను గిఫ్ట్ అంట. అది అంటే ఇలాగా సమాజంలో, కుటుంబంలో, బంధువుల్లో, రక్త సంబంధాల్లో మన దేవుడు మిమ్మల్ని లేపబోతున్నాడు. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇదండి మంచి పేరు. నీ వాళ్ళు నీ గురించి చెడ్డగా చెప్తే అదేం పేరు? నీ వాళ్ళు నీ గురించి వాడు మంచోడు కాదు, వాడు ప్రార్థన పొంది కానీ మంచిది కాదు, అమ్మాయి ప్రార్థన పొంది కానీ మంచిది కాదు. ఇదే గిఫ్ట్. ఏది గిఫ్ట్ మనకి? ఏది గిఫ్ట్ మనకి? మంచి అనేది మన గిఫ్ట్. ఆ మంచితనం యెహోషువ దేవుని దగ్గర తీసుకున్నాడు. అదే మంచి మీరు తీసుకుందరు గాక. ఇదే సబ్జెక్ట్. హల్లెలూయా. మీరు తీసుకున్న తీర్మానము దేవుని ఎదుట ప్రత్యక్షపరచబడినట్లు, యెహోషువ ఎదుట దేవుని ఆశీర్వదించబడినట్లుగా, దీవించబడినట్లుగా మీరు మీ కుటుంబం దీవించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మాటలు దీవించును గాక.